శాతం గానీ ఎస్సీ కేటగరీషన్ గానీ ఈ రోజు సన్నబియం గానీ అనేక అంశాల ప్రజలలో పోయి ఏ విధంగా విషయంలో కష్టపడతాం అనే విషయం మీ ద్వారా తెలియజేస్తారు సమాలలో నేను ఆయన ఉద్దేశించి మాట్లాడలేదని చెప్పేసి మామూలుగా మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడారని చెప్పేసి మీకు సంబంధించి మీరు మాట్లాడడం జరిగింది కానీ ఆయన మాత్రం నేను మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడలేదు ఆయన నాకు సోదర్ సమానులు అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది ఒకవేళ మీరు బాధపడితే మాత్రం చింతిస్తున్నారు మీరు బాధపడితే చింతించాల్సిన అవసరం ఆయన లేదు ఆయన మాట్లాడిన మాట ఎంటైర్ తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ప్రజలు చూసినారు మీడియా మిత్రుల సాక్ష్యం భారతదేశంలో ఇవాళ జ్యుడిషియన్ పరంగా మీడియాలో ఎంత శక్తివంతమైంది ఆ శక్తివంతమైన మీడియా మిత్రుల యొక్క సమక్షంలో పట్టిన మీడియా సమావేశం సమక్షంలో పట్టిన కెమెరాల ముందు మాట్లాడినటువంటి మాటకు ఆ మాటను నేను పొరపాట్లో మాట్లాడిన మాట అనే పోయి ఇక ఆయన చింతిస్తుంటే నేను మామూలుగా మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడారని చెప్పేసి మీకు సంబంధించి మీరు మాట్లాడడం జరిగింది కానీ ఆయన మాత్రం నేను మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడలేదు ఆయన నాకు సోదరు సమానులు అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది మీరు బాధపడితే మాత్రం చింతిస్తున్నాను మీరు బాధపడితే చింతించాల్సిన అవసరం ఆయనకి లేదు ఆయన మాట్లాడిన మాట ఎంటైర్ తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ప్రజలు చూసినారు మీడియా మిత్రుల సాక్ష్యం భారతదేశంలో ఇవాళ జుడిషియల్ పరంగా మీడియాలో ఎంత శక్తివంతమైంది ఆ శక్తివంతమైన మీడియా మిత్రుల యొక్క సమక్షంలో పట్టి మీడియా సమావేశం సమక్షంలో పట్టిన కెమెరాల ముందు మాట్లాడినటువంటి మాటకు ఇక ఆ మాటను నేను పొరపాట్ల మాట్లాడిన మాట అనాల్సిన పోయి ఇక ఆయన చింతిస్తుంటే నేను బాధపడుతున్నా అంటే ఆయన విజ్ఞత గురిపెడతాను